ఒకప్పుడు నేను ఫ్యామిలీ ప్లానింగ్ మాట్లాడాను. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులు మాట్లాడాను. ఇప్పుడు మళ్ళా నేనే మాట్లాడుతున్నాను, ఇద్దరు కంటే తక్కువ పిల్లలుంటే పోటీకి అర్హత లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ స్థాయికి వచ్చాం. మనం పనిచేసేది మెషిన్ల కోసరం కాదు, చెట్ల కోసరం కాదు, మనుషుల కోసరం. అసలు మనుషులే లేకపోతే ఎవరి కోసరం పనిచేస్తామని అడుగుతున్నా మిమ్మల్ని. దానికి కూడా చెప్తాను, కొన్ని దేశాలు దేశాలు నిర్వీర్యం అయిపోతున్నాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ దేశంలో ఇప్పుండే జనాభాలో గణనీయంగా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది. వాళ్ళకు కూడా మనం సహాయం చేసే పరిస్థితికి వస్తాం. అయితే నేను మిమ్మల్ని కోరేది, కుప్పం నుంచే ప్రారంభం కావాలి. ప్రతి ఒక్క కప్పులు ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు కనే దీనికి రావాలి. కొంతమంది ఇప్పుడు కూడా నిలబెడుతున్నారు, కొంతమంది ఎందుకోగానే ముందుకు రావడం లేదు. అంటే డబ్బులు వచ్చిన వాళ్ళు స్వార్థం పెరుగుతూ ఉంది. ఇంకా ఒక రకంగా ఉండేవాళ్ళు అయితే ఆలోచిస్తున్నారు. ఈరోజు దక్షిణ భారతదేశం ఈ యొక్క ఏజింగ్ ప్రాబ్లంలో ఉంది. కేరళ నెంబర్ వన్, దాని తర్వాత తమిళనాడు, దాని తర్వాత హిమాచల్ ప్రదేశ్, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్, మన తర్వాతనే కర్ణాటక, తెలంగాణ. ఇప్పుడు అందుకే నేను పిలిపిస్తే ముందు జాగ్రత్త పడకపోతే మనం కూడా మొత్తం నష్టపోతాం. అందుకే దీన్ని కూడా నేను తీసుకుంటున్నాను. ఇంకో పక్కన మౌలిక వసతులు, స్ట్రీట్ లైట్స్ వేసాం, ఎక్కడికక్కడ రోడ్లన్నీ బాగు చేస్తున్నాం. ఇంటిపైనే కరెంటు ఉత్పత్తి చేయడానికి సోలార్కి అందరికీ దగ్గర దగ్గర ఎనిమిది వేల మంది ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా పెట్టిస్తున్నాం, మీటర్లు పెడుతున్నాం, స్వాపింగ్ పెడుతున్నాం. ఎప్పుడు కరెంటు కావాలో తీసుకోవచ్చు, అదనంగా ఉత్పత్తి చేసి ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం. ఇంకో పక్కన సబ్స్టేషన్లోనే కరెంటు ఉత్పత్తి చేసి ఎక్కడికక్కడ కరెంటు సర్ప్లస్ చేసుకుంటూ ముందుకు పోతాం. ఇంకో పక్క అన్ని ఇండ్లలో డోర్ టు డోర్ చెత్త కలెక్షన్, నూట పద్నాలుగు ఎలక్ట్రికల్ ఆటోలు పెట్టాం, నా మూడు సిఎన్జి కంపార్ట్ కంపాక్టర్స్ వినియోగిస్తున్నాం. నెట్ జీరో కాన్సెప్ట్గా ఐఐటి కాన్పూర్ వర్కౌట్ చేస్తున్నారు. జీరో ల్యాండ్ ఫిల్లింగ్ కాన్స్టిట్యున్సీగా మనం తయారవుతుంది. నేను అడుగుతున్నా, మీ ఇండ్లకి ప్రతిరోజు వచ్చి చెత్త కలెక్ట్ చేస్తున్నారా అని అడుగుతున్నా. అనుకున్న ప్రకారం చేస్తున్నారంటే చేలు పైకెత్తండి.
చాలా సంతోషం. మీరు నీతిగా సమాధానం చెప్తే నాకు కూడా కొండంత బలం. చేయని వాళ్ళ భరతం పడతా, చేసిన వాళ్ళని అభినందిస్తా. దీనివల్ల మన గ్రామాలు పరిశుభ్రంగా ఉంటాయి. సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నాం, మురికి కాలువలన్నీ కూడా అండర్ గ్రౌండ్ పెడతాం. దీనివల్ల ఎక్కడా మురుగు కనపడదు. మురికి కాలువల్లో వచ్చే నీళ్లు కూడా ట్రీట్మెంట్ ఇస్తాం. ఇంకో పక్కన ఎక్కడికక్కడ సిమెంట్ రోడ్లు ఉంటాయి. ఎక్కడికక్కడ చెత్త అంతా కూడా తీసుకెళ్ళి కొత్తగా స్వచ్ఛ రథాలు మీ గ్రామానికి పంపిస్తున్నా. ఒకప్పుడు నేను చిన్నప్పుడు చూసేవాడిని, కొంతమంది వచ్చేవాళ్ళు, మీ ఇంట్లో కాగితాలు ఉంటే ఇవ్వండి, మేము వస్తువులు ఇస్తాం, డబ్బులు ఇస్తామని పాత వస్తువులు ఇచ్చి డబ్బులు కానీ కొత్త వస్తువులు తీసుకోమని అడిగేవాళ్ళు. ఇప్పుడు అదే పద్ధతిలో స్వచ్ఛ రథాలు మీ ఇంటికి వస్తే మీరు కానీ పాతవన్నీ దానికి ఇస్తే తిరిగి నిత్యావసర వస్తువులు మీకు అందజేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నాం. అదే వేస్ట్ సంపద, వెల్త్, దానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ అంతా నిరో నిరోధిస్తున్నాం. సర్బానా జురాంగ్ కడాను వరల్డ్ క్లాస్ రీజన్గా తీర్చిదిద్దే కార్యక్రమం అప్పచెప్పాం. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఎక్కడికక్కడ ఒక మంచి నియోజకవర్గంగా తయారు చేయాలని. ప్రపంచంలో ఉండే మేధావులందరినీ రమ్మంటున్నాను, కొంతమంది వ్యక్తులు రమ్మంటున్నాం, కొన్ని సంస్థలతో కలిసి పనిచేస్తున్నాం. ఈరోజు ఇంకొక విషయం కూడా నీటి విషయంలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను కృష్ణా నీళ్లు తీసుకొస్తాను, అందరి ఎప్పుడూ ఉంటుంది. కానీ మీరు కూడా సహకరించి ఏ ఊర్లో పడిన నీళ్లు ఆ ఊర్లోనే భూగర్భ జలాలుగా మార్చాలి. ఒకప్పుడు చెరువులకు దారులు ఉండేటివి, ఆ దారులన్నీ మూసేశారు. మన ఊరికి దారి లేకపోతే మనం ఏ విధంగా పోలేమో, ఆ నీళ్లకు కూడా దారి లేకపోతే నీళ్లు కూడా పోయే పరిస్థితి ఉండవు. అందుకని లింక్ కెనాల్స్, ఎక్కడికక్కడ గొలుసు కట్టు చెరువులు ఉండేటివి. ఒక చెరువుకు నీళ్లు వస్తే ఇంకొక చెరువుకు వచ్చేటివి. అక్కడి నుంచి ఒక ఇరవై చెరువులకు వెళ్ళి అన్ని చెరువులు నిండిన తర్వాత వాగులోకి వెళ్ళేటివి. దానికి కూడా శ్రీకారం చుట్టాలి. ఎవరైనా మీరు ఆక్యుపై చేసుకొని ఉంటే దాన్ని కూడా వదిలిపెట్టమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకో పక్కన పొగురుపల్లి, గుడుపల్లి మండలంలో, తంబిగానిపల్లి మండలం తంబిగానిపల్లి వద్ద నాలుగు వేల ఎకరాలతో ఇండస్ట్రియల్ పార్క్స్ తీసుకొస్తున్నాం. ఇప్పటికే మీరు ఒకసారి చూస్తే తొమ్మిది సంస్థలతో ఎంఓయూలు చేశాం, ఎనిమిది వందల ఎకరాలు కేటాయించాం, ఇంకొక పన్నెండు వస్తాయి. మొత్తం కూడా మీరు ఒకసారి చూస్తే ఇప్పటికొచ్చిన దానివల్ల పదహారు పరిశ్రమలు ఏడు వేల ఎనభై ఎనిమిది కోట్లు వచ్చాయి. ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇంకా కొన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయి. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఒక డెబ్బై వేల మంది పరిశ్రమల్లో పనిచేసే పరిస్థితి, లాభం పొందే పరిస్థితి తీసుకొచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. దీనివల్ల మన పిల్లలు వేరే ప్రాంతానికి పోయే పని లేదు. బెంగళూరుకు అవసరం లేదు, చిత్తూరుకు అవసరం లేదు, కుప్పంలోనే ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ వాళ్లకు శిక్షణ ఇవ్వడానికి నిన్నే బిర్లా ఇన్స్టిట్యూట్ తరపున, వాళ్ళ యొక్క చారిటీ తరపున అందరికీ స్కిల్ డెవలప్మెంట్ కూడా ప్రారంభించారు. అక్కడనే ఏదైతే కో వర్కింగ్ స్పేస్, ఎవరన్నా ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళు ఇంకా మెరుగైన టెక్నాలజీ కావాలంటే వచ్చి పనిచేయడానికి కూడా వాళ్ళకు కూడా పెట్టాం. నా ఉద్దేశం ఒకటి, కుప్పంలో ఎవ్వరు కూడా పని లేకుండా సోమరిపోతులుగా లేకుండా పది రూపాయలు సంపాదించుకునే మార్గం చూపించే బాధ్యత నాది, అందిపుచ్చుకునే బాధ్యత మీది. ముందు మారిగా కష్టపడక్కర్లేదు, మనమేం సేద్యం చేయక్కర్లేదు, నాగళ్ళు దున్నే పనులు దుక్కి చేసే పని లేదు. కానీ పొలాన్ని చూసుకుంటూ రెండు ఆవులు పట్టుకుంటే, నాలుగు ఆవులు పెంచుకుంటే నెలకు ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయి. వేరే వాళ్ళపైన ఆధారపడకుండా మనమే ఆనందంగా ఉండే పరిస్థితి వస్తుంది. అదే మరి నాలెడ్జ్ ఎకానమీలో ఇంకో పక్క హోమ్ స్టేలు కూడా తీసుకొస్తున్నాను. నిన్న కంగుంది చూశాను, బెస్ట్ మోడల్ ఫర్ టూరిజం. కంగుందికి ఒక చరిత్ర ఉంది, ఒకప్పుడు పోర్టు కూడా ఉంది, ఒక హెరిటేజ్ విలేజ్. ఈరోజు అక్కడ రాక్ క్లైంబర్స్ కింద ఆ పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే ఆ రాళ్ళు ఎక్కడానికి ప్రపంచం మొత్తం వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసే పరిస్థితి తొందరలోనే వస్తుంది. ఇప్పుడే మన కుప్పంలో చూస్తున్నారు మీరు మోటార్ బైకులు. ఆ ఏరియా కూడా ఆ టెంపుల్ దగ్గర మల్లప్ప కొండకి కాంపిటీషన్ పెడితే బ్రహ్మాండంగా పోయే పరిస్థితికి వచ్చారు. వెంచర్లో ముందున్నారు. అంటే రాక్కులంతా ఎక్కడంలో నెంబర్ వన్గా కుప్పం తయారయ్యే పరిస్థితి వచ్చారు. ప్రపంచానికి, భారతదేశానికి మీరు నేర్పించే పరిస్థితికి వచ్చారు. రేపు రాబోయే రోజుల్లో మల్లప్ప కొండకు పోయినప్పుడు ఏ విధంగా అయితే కార్ రేసెస్ కానీ మోటార్ బైక్ రేసెస్ చేశారో దానికి కూడా మీరు శ్రీకారం చుట్టారు. మూడోది మన పెట్టారు ఫ్లవర్ ఫెస్టివల్ పెడితే అదిరిపోయింది. పూలన్నీ ఇక్కడే ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకొని టూరిజాన్ని ప్రమోట్ చేసే పరిస్థితికి వచ్చాం. నిన్న నేను చూశాను ఒక నాలుగైదు ఇళ్ళు ఎంత బాగా చేశారంటే ఉండే ఇల్లే నీట్గా చేయించారు. ఇప్పుడు రోజుకు రెండు వందల యాభై రూపాయలు ఛార్జ్ ఛార్జ్ చేస్తున్నారు. తొందరలో ఐదు వందల రూపాయలు చేస్తారు. డిమాండ్ పెరిగితే సప్లై డిమాండ్ రెండు పెట్టుకొని రేటు పెంచుకొని మరీ ఎక్కువ పెంచితే ఎవరు రారు. కానీ ఎప్పటికప్పుడు మోడరేట్గా చేస్తే మీ ఇల్లే మీకు ఒక ఆస్తి, మీ ఇంటిపైనే మీకు ఆదాయం వస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రపంచమంతా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది, హోమ్ స్టే వచ్చింది. వినూత్నమైన కార్యక్రమాలతో టెక్నాలజీలో మనం ముందుకు పోతున్నాం. ఇంకో పక్క ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర ఈ సీజన్లో స ఎస్హెచ్జి గ్రూపులంతా కలిసి మూడు వేల ఆవులు కొనుక్కున్నారు, పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. దీనివల్ల మీరు ఇంకొక పక్కన చూస్తే చాలా వరకు వాళ్ళ ఆదాయం గణనీయంగా పెరిగే పరిస్థితి వస్తుంది. నేను కొత్త కార్యక్రమానికి దానికి శ్రీకారం చుట్టాను. వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక ఇంట్లో ఒక పారిశ్రామికవేత్త. అది చిన్న పరిశ్రమ కానీ మీడియం పరిశ్రమ కానీ పెద్ద పరిశ్రమలు కానీ, ఇది పెద్ద కష్టం కాదు. ఈరోజు పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టిన వారందరూ ఒకప్పుడు చిన్న చిన్న వాళ్ళే. వాళ్ళది పెట్టి అనునిత్యం దానిపైన శ్రద్ధ పెట్టారు, కొత్త విషయాలు నేర్చుకున్నారు. తద్వారా ఈరోజు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగా తయారయ్యారు. మా యొక్క డ్వాక్రా సంఘాలున్నాయి. మీలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క సంఘం ఒక ఎస్హెచ్జిగా, ఒక పారిశ్రామికవేత్తగా తయారు చేసే బాధ్యత నాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.
ఈ సంవత్సరం ప్రపంచ మహిళా దినోత్సవం. పోయినసారి పిలిపించాను, ఒక లక్ష మంది పారిశ్రామికవేత్తలు కావాలని. లక్ష కంటే ఎక్కువయ్యారు. ఈసారి మళ్ళీ అవన్నీ సమీక్ష చేసుకుని మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్కి ఏ విధంగా తీసుకుపోవాలనో దానికి కూడా శ్రీకారం చుడతాం. ఈ పక్క నుండే మగవాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు పండించే పంటలు మధ్యవర్తులు లేకుండా మీరే అమ్ముకోవచ్చు. ఎఫ్పిఓలు పెట్టి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్లు పెట్టి, అవసరమైతే ఇంకొక స్టేజ్కి ఎక్కువగా ముందుకెళ్ళి చిన్న చిన్న పరిశ్రమలు కూడా పెట్టుకొని మీరు తయారు చేసే వస్తువులు వేరే వాళ్ళకి అమ్మే పరిస్థితి వస్తుంది. నిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చూశాను. మిల్లెట్స్ ద్వారా ఒక కుర్రాడు కంగుంది ఏరియాలో నేను చెప్పిన విషయాలు విని ఈరోజు మొత్తం వ్యాపారం స్టార్ట్ చేశారు. తినుబండారాలు తయారు చేశాడు. ఈరోజు దగ్గర దగ్గర రోజు నెలకు నలభై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. అతను అంటున్నాడు, ఫస్ట్ ఒకటి per day forty thousand sales, రోజుకు నలభై వేలు చేస్తున్నాడు. అదే మరొక దాన్ని ఇంకా ఎలాబరేట్ చేస్తున్నాడు. కుప్పం ఒకటి పెట్టాడు, ఇప్పుడు రెండో బ్రాంచ్ పెట్టాడు, మూడో నాలుగైదు బ్రాంచెస్ ఇక్కడే పెట్టి రాష్ట్రం అంతా కూడా ఒక్కొక్క బ్రాంచ్ పెట్టి, అంటే ఒక వెయ్యో రెండు వేల బ్రాంచ్లు పెట్టి మిల్లెట్స్తో తయారు చేసిన తినుబండారాలు అమ్మాలని ఒక సామాన్య వ్యక్తి యొక్క ఆశ, కోరిక, ఆ దిశగా ముందుకు పోతున్నాడు. ఒక్కొక్కరు ఒక ఏరియా తీసుకొని మీరు ముందుకు పోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఫైనల్గా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, అన్నీ నేను చేస్తా, కానీ నేను చేసిన పనికి ఫలితాలు రావాలి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, పది రూపాయలు ఖర్చు పెడితే ఆ పది రూపాయల నుంచి ఇరవై రూపాయల ఆదాయం రావాలి, సంపద రావాలి. అప్పుడే అది సస్టైన్ అవుతుంది. నేనిచ్చే పది రూపాయలు మీరు తాగేసి మళ్ళా బజార్లో పడితే సమాజం ఎప్పుడూ బాగుపడదు. మనకు అవసరాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. మన అవసరాల కోసం, బలహీనతల కోసం మన భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటా, రెగ్యులర్గా వస్తా. నాకు ఈ నియోజకవర్గం ఒక ప్రయోగశాల. ఇక్కడ ముందు ప్రయోగం చేసి ఇక్కడ జయప్రదం చేసి రాష్ట్రాన్ని మొత్తం ఒక మోడల్గా తయారు చేయడం అనేది నా ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నాను.
మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నా, ఈరోజు భారతదేశం దూసుకెళ్తా ఉంది. టెక్నాలజీలో మనం చాలా ముందుకెళ్తున్నాం. ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. ఒకప్పుడు శారీరకంగా కష్టపడేవాళ్ళం, ఇప్పుడు తెలివితేటలతో పనిచేసే పరిస్థితికి వచ్చాం. అయితే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ తెలివితేటలు అనేటివి, ఈ టెక్నాలజీ అందరికీ అందుబాటులో రావాలి. అందుబాటులో వస్తే అసాధ్యమేం కాదు. నేను అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు చూస్తే డ్రోన్ సిటీ పెట్టాం. డ్రోన్స్ అన్ని తయారు చేసి మీ క్రిమి సంహారక మందులు చల్లడం, ఎవరైనా చేపలు కానీ పట్టి ఫ్రెష్గా పలానా కన్జ్యూమర్ పంపించడం, నేరుగా పంపించడం, డ్రోన్ ట్యాక్సీలు పెట్టడం, డ్రోన్ అంబులెన్స్లు పెట్టడం, ఇలాంటి మెడిసిన్స్ కావాలంటే ఇమీడియట్గా పంపించడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. రెండో సెటిలైట్ స్పేస్ సిటీ పెట్టాం. ఒకప్పుడు శ్రీహరికోటలోనే లాంచ్ చేసేవాళ్ళు, ఇప్పుడు దానికోసం తిరుపతి దగ్గర స్పేస్ సిటీ పెట్టాం. హై టెక్నాలజీకి వెళ్తున్నాం. ఒకప్పుడు నేను ఫోన్ అంటే ఎవరు చూపించేవాళ్ళు కాదు, ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది, స్మార్ట్ ఫోన్ ఉంది. దాన్ని ఉపయోగించుకోవడం తెలిస్తే అది అన్ని సమస్యలకు పరిష్కారంగా తయారవుతుంది. ఇంట్లో కూర్చొని పది రూపాయలు సంపాదించుకోవడమే కాకుండా మీ నాలెడ్జ్ని పెంచుకునే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క వేరబుల్స్ వచ్చాయి. మీ ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు హాస్పిటల్లో మానిటర్ చేయడానికి, ఎమర్జెన్సీగా ఉంటే ఇమ్మీడియట్గా అటెండ్ కావడానికి ఎక్విప్మెంట్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క డ్రోన్స్ వచ్చాయి. ఈరోజు నేను వస్తా ఉంటే మా వాళ్ళు పరిగెత్తున్నారు, కానీ డ్రోన్ అయితే ఫ్లై అవుతుంది. నా ఫోటోలు పర్ఫెక్ట్గా తీసి వీడియో తీసి రేపు ఏ విధంగా బ్రాడ్కాస్ట్ చేయాలో చేసే పరిస్థితి డ్రోన్ వచ్చింది. మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ మార్పులన్నీ. సీసీటీవీ కెమెరాలు వస్తాయి. దొంగలు ఎవడైనా దొంగతనం చేయాలంటే పోలీసులు కనపడరు, కానీ పోలీసింగ్ కనపడుస్తుంది. వాడు చొక్కా పట్టుకునే వ్యవస్థ తొందరలోనే వచ్చిందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఎవడైనా రౌడీ షీటర్ ఉండి దుర్మార్గుడండి ఇంట్లో నుంచి బయలుదేరితే ఎక్కడెక్కడికి పోతున్నాడో వాచ్ చేసి నేరం చేయకమునిపే నేరస్తుడిని పట్టుకునే విజిలెన్స్ వచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చేస్తే మీకు ఒక ఆనందం ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది.
మీరందరూ కూడా క్షేమంగా ఉన్నాం, భద్రత ఇబ్బంది లేదు, ఆ భద్రతకు భరోసా ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి సమయంలోనే ఈరోజు కేంద్రం కూడా Viksit Bharat two zero four seven తీసుకొచ్చారు. రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ఇప్పుడు నాలుగో ప్లేస్లో ఉన్నాం. రాబోయే సంవత్సరానికి మూడో ప్లేస్కి వస్తాం. ఆ తర్వాత ముప్పై ఎనిమిదికి రెండో ప్లేస్కి వస్తాం. నలభై ఏడుకి నెంబర్ వన్ కావాలనేది మనందరి ఆకాంక్ష ప్రపంచంలో. అదే సమయంలో స్వర్ణాంధ్ర రెండు నలభై రెండు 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 వేల నలభై ఏడు భారతదేశంలో నెంబర్ వన్ కావాలని, అందరికంటే ముందుండాలనేది నా ఆకాంక్ష. ఇది జరుగుతుంది. ప్రపంచంలోని అగ్రజాతిగా తెలుగు తెలుగు జాతిని తయారు చేసే బాధ్యత నాది, దానికి సహకరించే బాధ్యత మీది. ఆ ప్రయోగం ప్రారంభమయ్యేది మన నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు వచ్చింది మొదటి గిన్నీస్ రికార్డు మాత్రం. ఇలాంటి గిన్నీస్ రికార్డ్స్ ఇంకా ఎన్నో సాధించాలి. రికార్డులు బద్దలు కొట్టే శక్తి ఈ కుప్పానికే ఉందని నిరూపించే బాధ్యత మీది. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా మీరు, నేను చెప్పింది మీకు అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అర్థమై ఉంటే చేతులు పైకెత్తండి. ఎస్, నాకు కూడా ఒక నమ్మకం వచ్చింది, కొండంత ధైర్యం వచ్చింది, నేను చెప్పింది జరుగుతుంది, దీనివల్ల లాభం ఉంటుందని భరోసాతో ముందుకెళ్తున్నా. తప్పకుండా నేను కూడా వస్తా, సూపర్వైజ్ చేసుకుంటా, ఎక్కడ మిస్టేక్స్ జరగకుండా చేసే బాధ్యత నాది. మీరు కూడా ఆశలకి పోయి అబద్ధాలు చెప్పకుండా వాస్తవాలు చెప్పి ఈ నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా సంపదలోనే కాదు నీతి నిజాయితీలో కూడా నెంబర్ వన్ నియోజకవర్గంగా చేసే.